హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ముందుగా మనం వీడియోలోకి పోయే ముందు నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఫస్ట్ నేను ఈరోజైతే టమోటా vankaya pachadi చేస్తున్నానండి. అది ఎలా చేయాలని చూపిస్తాను. స్టవ్ మీద కడాయి పెట్టేసుకునేసి ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇవి బాగా వేయించుకున్నానండి. వేయించుకునేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ పచ్చడి అయితే బాగుంటుందండి, అన్నం లేక కానీ చపాతీ లేక కానీ చాలా బాగుంటుంది. తర్వాత కడాయిలో మళ్ళీ ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు తగినంత, మనం కారం ఎంత తింటామో అంత వేసుకోవచ్చండి పచ్చడిని బట్టి. నేనైతే ఒక 20 దాకా వేసుకున్నాను పచ్చడికి సరిపోయేటట్లు. అవి వేపుకునేటప్పుడు వెల్లుల్లిపాయలు ఒక 5 వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత కొంచెము పచ్చిమిరపకాయలు వేగినాయి, వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేగిన తర్వాత వంకాయలు అయితే ఒక 2 వంకాయలు మాత్రమే పెద్ద సైజు తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నానండి. vankaya tomato pachadi చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇవి కూడా బాగా వేగాలి. వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేద్దామండి. వంకాయలు అయితే లేదంటే చేదు వస్తాయని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇది బాగా వేపుకుందామండి. వంకాయ కూడా పచ్చిమిరపకాయలు వంకాయ అన్నీ బాగా వేగాలి. చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కొంచెం పక్క తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి పచ్చడి. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నం లేకైనా బాగుంటుంది, చల్లన్నం లేక కూడా బాగుంటుందండి. మనకు నోరు రుచి లేనప్పుడు, ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చేదైనా బాగాలేనప్పుడు కూడా ఈ విధంగా పచ్చడి చేసుకుందండి, చాలా బాగుంటుందండి. తర్వాత అవి వంకాయ పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కదా, ఆ పక్కకు తీసేసుకొని కడాయిలో మళ్ళీ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. పండు టమోటాలు వచ్చి ఒక 3 టమోటాలు వేసుకున్నానండి, పెద్ద సైజువి కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకున్నాను. అవి బాగా మగ్గనిద్దాము. ఇది బాగా మూత పెట్టి మగ్గనిద్దామండి టమోటాని. చూడండి, నీళ్ళంతా వచ్చాయి కదా, ఇవన్నీ నీళ్ళు ఎగిరిపోవాలి టమోటాలు. చూడండి, ఈ విధంగా మగ్గుతూ ఉంది కదా, ఆయిల్ తేలుతుంది. తర్వాత వచ్చి కొంచెం పసుపు వేసుకుంటున్నానండి టమోటాల్లోకి. తర్వాత తగినంత చింతపండు వేసుకుంటున్నాను, కడిగేసుకుంటున్నాను అండి చింతపండు. ఇదంతా బాగా కలుపుకుందాము మళ్ళీ ఒకసారి. తర్వాత కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుంటున్నానండి, కడిగి పెట్టుకున్నాను, అది వేసేసుకుందాము. కొత్తిమీర వేస్తే కొంచెం పచ్చడి లేక టేస్ట్ బాగుంటుందండి. ఏ పచ్చడి లేకైనా కొంచెం కొత్తిమీర పడితే బాగుంటుంది. ఈ విధంగా కొత్తిమీర కూడా కొంచెం మగ్గిపోయింది కదా. తర్వాత ఇది మళ్ళీ ఒకసారి అట్లా మగ్గనిద్దామండి. కొంచెం మగ్గిన తర్వాత ఇదంతా చల్లారబెట్టేసుకొని మనం పచ్చడికి ఏమేమి కావాలో ఇప్పుడు వేసేసుకుందామండి మిక్సీ జార్లో. ఈ పచ్చడి అంతా మెత్తగా వేయకూడదండి. మిక్సీ జార్లో వచ్చి ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. వంకాయలు అయితే ఇప్పుడే వేయట్లేదండి నేను. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నానండి కొంచెము.
వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది ఒక రౌండ్ తిప్పేసుకుందామండి ఫస్ట్ మిక్సీలో. చూడండి, ఈ విధంగా బరగ్గా తిప్పుకున్నాను కదా. తర్వాత టమోటాలు వేసుకుంటున్నానండి. టమోటాలు, కొత్తిమీర ఉన్నది కదా, చింతపండు అన్నీ వేసుకున్నాను కదండి దీంట్లో, అది వేసేసుకుంటున్నాను. ఇది కూడా ఒక రౌండ్ తిప్పుకుందామండి. పచ్చడి ఎప్పుడు బరగ్గా ఉంటేనే బాగుంటుందండి, మెత్తగా అయితే టేస్ట్ అంత అనిపించదు. ఇది కూడా ఒక రౌండ్ వేసుకున్నానండి. తర్వాత వంకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు వంకాయలు లాస్ట్లో వేసుకోవాలండి, ఎప్పుడైనా కూడా ఒక రౌండ్ మాత్రమే వేయాలి. నేనైతే స్వీట్ కొంచెం కారం అనిపిస్తుంది కాబట్టి కొంచెం టేస్ట్ కోసం చక్కెర వేసుకుంటున్నాను. మీరు ఇష్టం లేకపోతే అవసరం లేదండి, బెల్లం కానీ చక్కెర కానీ నేను కొంచెం వేస్తాను పచ్చళ్ళలోకి. చూడండి, ఈ విధంగా తొక్కు తొక్కుగా వేసుకున్నాను. వంకాయ కూడా వేసి ఒక రౌండ్ మాత్రమే తిప్పానండి పచ్చడికి. తర్వాత అది అక్కడ అయిపోయిందండి, పచ్చడి రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ మళ్ళీ కడాయిలో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. పోపు పెట్టుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబాయలు అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ స్పూన్. అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ తుంచేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ చిన్నది కట్ చేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా వేయించుకుందామండి. ఇప్పుడు ఒక 4 వెల్లుల్లిపాయలు దంచేసుకున్నానండి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందాము. పచ్చళ్ళు లేక ఇంగువ పడితే చాలా బాగుంటుందండి, టేస్ట్ అదుర్స్ ఎలా ఉంటుంది. కొంచెం వేసుకున్నానండి, ఒక చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ వేసుకున్నాను ఇంగువ. స్మెల్ బాగుంటుందండి ఇంగువ వేసుకుంటే. తిన్నోళ్ళు అయితే అవసరం లేదు, తినే పని అయితే ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం దూరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో తీసి పెట్టుకున్న గిన్నెలో పచ్చడి వేసేసుకుందామండి. కడాయిలోకి వేసేసుకుని కొంచెం కలుపుకుందాము. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. దీంట్లోకైతే నేను మామూలుగా ఎప్పుడైనా సండే రోజు ఇట్లా చేస్తే చికెన్ ఫ్రై చేస్తానండి, చికెన్ రోస్ట్ చేస్తాను, చాలా బాగుంటుంది. మనం మిరియాల రసము, టమోటా రసం పెట్టుకునేట్లు ఇట్లా పచ్చడి చేసుకుని కూడా చికెన్ రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.